Hi friends, welcome to the channel AJS Official. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నేను చెప్తాను, దయచేసి చూసే ముందు వినే ముందు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను మరీ మరీ వేడుకుంటున్నాను. ఇంకా ముందు కూడా మంచి మంచి వీడియోలు, వంట వీడియోలు కానీ సాంగ్స్ వీడియోసే కానీ ఇలాంటి మీకు ఎలాంటి బ్లాగ్స్ కావాలో అలాంటివి రాబోతాయి. కాబట్టి దయచేసి చూసే ముందు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, అయితే నేను కొన్ని ఛానల్స్లలో ఇంటర్వ్యూ ఇచ్చాను కదా, ఏ పాట అయినా రివర్స్లో పాడతాను, ఏ మాట అయినా రివర్స్లో మాట్లాడతాను. దాదాపు కొందరికి తెలిసి ఉంటుంది, కొందరికి తెలియదు. నేను గొప్ప అని కాదు, జస్ట్ గుర్తు రావడం కోసం నేను అలా చెప్తున్నాను. కొన్ని ఛానళ్ళల్లో నేను ఇంటర్వ్యూ ఇచ్చాను, అంటే ఏ పాట అయినా రివర్స్లో పాడతానని నన్ను కొన్ని ఛానళ్ళల్లో ఇంటర్వ్యూ తీసుకున్నారు. ఇప్పుడు తెలంగాణ టాలెంట్ అని, ఇంకొకటి ఇట్లా TV9 అని, సాక్షిలో, ఇంకా చాలా కొన్ని కొన్ని వేరే వేరే ఛానల్స్లో ఇట్లా తీసుకున్నారన్నమాట. సో ఆ వీడియోస్ చూసి నన్ను గుర్తుపట్టిరు. బయట నేను ఇట్లా మా హస్బెండ్ నేను బయటకు వెళ్తున్నాము, వెళ్తుంటే అక్కడ బయట నన్ను గుర్తుపట్టారు. గుర్తుపట్టి ఒక మేడం సార్ వాళ్ళకైతే చేతులెత్తి మొక్కుతున్నాను, చేతులెత్తి నమస్కరిస్తున్నాను. వాళ్ళు మమ్మల్ని చూసి నన్ను గుర్తుపట్టి, నువ్వు ఇట్లా రివర్స్లో పాడతారు కదరా, మీరు ఇద్దరు బ్లైండ్ కదా, నువ్వు మీ హస్బెండ్ నన్ను గుర్తుపట్టి నన్ను ఆపి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి మరి, అంటే నేను వాళ్ళని ఫోటో తీయలేదు, దయచేసి నా తప్పైంది, అది ఫోటో తీయలేదు, ఫోటో తీస్తుంటే బాగుండేది. అసలు వాళ్ళు హెల్ప్ చేస్తుంటే ఫోటో అయినా వీడియో అయినా తీస్తే బాగుండేది. నాకు అసలు అంత గుర్తు రాలేదు, నేను తీయలేదు. సో ఆ మేడం ఏం చేశారంటే, ఆ సారు మేడం మీరు YouTube లో రివర్స్ సింగర్గా వాడతారు కదరా, మిమ్మల్ని చూసి మీ బాధలు చెప్పుకుంటే నాకు చాలా బాధ అనిపించింది, అందుకే మా వంతు సహాయంగా మీకు కొన్ని సహాయాలు చేస్తామని చేసి వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక 25 కేజీల HMT rice powerful బియ్యం ఇచ్చేసిర్రు, అండ్ ఒక రైస్ బ్యాగు అండ్ కొన్ని సరుకులు ఇచ్చారు. నేను చూపిస్తాను అవి. చూసే ముందైతే ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను ఇప్పుడు ఒక్కొక్కటి చూపిస్తాను. రైస్ బ్యాగ్ కూడా మీకు అక్కడ ఫోటో నేను చూపిస్తాను చూడండి. రైస్ బ్యాగ్ ఇచ్చారు, కానీ HMT rice bag ఇచ్చారు, కానీ నేను అవి బకెట్లో పోసాను. సో అంటే మనం ఏదైనా ఉంటే బాక్స్ ఉంటే బాక్స్లో పోస్తాం కదా, అట్లా పోసాను. HMT rice bag ఇచ్చారు 25 kgs. అది కాకుండా కొన్ని సామాన్లు ఇచ్చారు, నేను ఆ సామాన్లు ఏంటో చూపిస్తాను చూడండి. ఇంకో ఫ్రెండ్స్ చక్కెర ఫ్రెండ్స్, చక్కెర ఇచ్చిర్రు. పాపం ఒక్కొక్క ప్యాకెట్ బాగా చాలా ఇచ్చారు చూడండి. చక్కెర ఇది వచ్చేసి చక్కెర, ఇప్పుడు కనిపిస్తుందా చక్కెర. ఇంకా ఇది వచ్చేసి ఎండుమిరపకాయలు ఫ్రెండ్స్. పాపం ఎండుమిరపకాయలు కూడా వాళ్ళు ఎండుమిరపకాయలతో సహా ఇట్లాంటి ఎన్ని ఇచ్చిర్రు ఇవి 2 ప్యాకెట్లు ఇచ్చిర్రు ఫ్రెండ్స్ ఎండుమిరపకాయలు. ఇంకా సరుకులు, కొన్ని సరుకులు ఇచ్చారు వాళ్ళకి తోచిన సరుకులు. ఇది వచ్చేసి పల్లీలు ఫ్రెండ్స్ చూడండి, పల్లీలు కనిపిస్తుందా, పల్లీలు. ఇంకా ఫ్రెండ్స్ చింతపండు, అంటే నేను సీల్ తీసాను ఈరోజు, టమాటా చారు చేశాను. పాపం వాళ్ళు ఇవ్వడంతోనే అరే ఈరోజు మేము ఏదైనా ఇచ్చిన వంట మాకు ఏదైనా ఉపయోగించుకొని చేసుకోండి అని వాళ్ళు చెప్పారు ఇచ్చే ముందు. సో నేను ఇంటికి వచ్చినాక వీడియో తీస్తా అని చెప్పి తీసాను. అసలు నాకు అక్కడ అవగాహన రాలే, లేకపోతే అక్కడే తీస్తుంటేనే. ఇక చింతపండు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చిన చింతపండు సీల్ తీసి టమాటా చారు చేశాను, చింతపండు కూడా ఇచ్చారు. ఇంకా ఇంగో సబ్బు నూనె ఇట్లా ఇచ్చిర్రు, సబ్బులు నూనె. ఇంకా ఇంగో చక్కెర ప్యాకెట్, నేను ఇంతకుముందు ఒకటి చెప్పాను కదా చక్కెర, ఈ చక్కెర ఈ చక్కెర రెండు ఇచ్చిర్రు. ఇదొక చక్కెర ఇదొక చక్కెర రెండు ఇచ్చిర్రు ఫ్రెండ్స్. చూడండి చక్కెర ప్యాకెట్లు రెండు. ఇంకో చాపత్త 3 రోజెస్ ఏదైనా కూడా వాళ్ళ ఏది వట్టిదేమి ఇయ్యలే, మంచి ఒరిజినల్స్ ఇచ్చారు. ఇగో చాపత్త. ఇంకా వచ్చేసి ఇగో ఉప్పు కూడా ఇచ్చిర్రు ఫ్రెండ్స్, సరేనా. ఇగో చూడండి అన్నీ మంచి కాస్ట్లీ ఇచ్చిర్రు అనమాట. ఏమో ఇట్లా చిన్న చిన్నవి ఇయ్యలేదు పాపం, చాలా హెల్ప్ చేశారు అసలు. ఇంకా ఇంగో ఇదేంటిది, ఇగో జీలకర్ర ఆవాలు ఫ్రెండ్స్, జీలకర్ర ఆవాలు కూడా ఇచ్చిర్రు. ఇంకా పాపం ఒక్క ఆయిల్ ప్యాకెట్ కాదు ఫ్రెండ్స్, 2 ఆయిల్ ప్యాకెట్లు ఇచ్చారు. ఎన్ని? 2 ఆయిల్ ప్యాకెట్స్ ఇచ్చారు. ఇంకా ఇగో ఇదేం పప్పు అబ్బా, కందిపప్పు అనుకుంటా, పెసరపప్పు ప్యాకెటే ఇచ్చేసారు చూడుర్రి ఎంత పవర్ఫుల్ అసలు. ఇది చిన్న చిన్న షాపులలో కామన్గా దొరకాయి. వాళ్ళు అసలు పెద్ద షాపింగ్ నాకు తెలిసి డీమార్ట్కి వెళ్ళిరో ఎటు వెళ్ళిరో నాకు తెలియదు. ఇగో పెద్ద షాపింగ్ చేసి ఇగో మాకు పెద్ద పప్పు ప్యాకెట్ కూడా ఇచ్చారు. ఒక 2-3 రకాల పప్పు ప్యాకెట్లు కూడా ఇచ్చారు చూడుర్రి. అసలు ఆ మేడం వాళ్ళకి ఆ సార్కి ఎంత కృతజ్ఞతలు చెప్పినా కూడా చాలా తక్కువ అసలు. కందిపప్పు చూడండి, కందిపప్పు ఇచ్చారు. ఇంతకుముందు పెసరపప్పు చూపించిన కదా, కందిపప్పు. ఇంకా ఇది నువ్వులు ఫ్రెండ్స్, నువ్వులు కూడా ఇచ్చారు అసలు ఈరోజు. ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి టైం కదా, సంక్రాంతి టైంలో పాపం వాళ్ళు ఏమైనా అప్పాలు చేసుకుంటారేమో, మా సరుకులతోనే వాళ్ళు అప్పాలు చేసుకోవాలి, ఏమైనా ఐటమ్ చేసుకుంటా అని చెప్పేసి ఇగో ఈ నువ్వులు కూడా ఇచ్చిర్రు. అసలు ఫస్ట్ చింతపండు ఈరోజు మేము ఇచ్చిన సామాన్లల్లో ఏదైనా వస్తువు పడి ఈ రోజే తినాలే వాడి అని చెప్పారు. అందుకే నేను చింతపండు సీల్ తీసి మరీ టమాటా చారు చేశాను. చూడండి ఇగో నువ్వులు. ఇంకా ఇగో పసుపు ఫ్రెండ్స్, పసుపు ఎవరైనా ఈ మన తెలంగాణలో ఏంటంటే పసుపు అయినా ఇంకా నాకు తెలిసి నేను కుంకుమ అనుకుంటా, పసుపు అయితే ఒకరింటి నుంచి ఒకరింటికి ఇవ్వరు. అట్లాంటిది ఆమె షాప్లో కొనిచ్చింది, అది కూరకని ఇచ్చింది ఆమె. అట్లా కొంచెం మంది పసుపు ఇవ్వరు, కానీ ఆమె పసుపుతో సహా పాపం వాళ్ళకి ఏది ఉందో లేదని పసుపుతో సహా ఇచ్చిర్రు. చూడుర్రి ఇది పసుపు. ఇగో ఇది కూడా నువ్వులే ఫ్రెండ్స్, పండుగని నువ్వులు పాపం ఇచ్చిర్రు చూడుర్రి. అన్నీ పెద్ద పెద్దవే కొన్నారు పాపం. నువ్వులు, ఇవి నువ్వులు కనిపిస్తుందా? ఇది వచ్చేసి కందిపప్పు ఫ్రెండ్స్. ఇంతకుముందు పెసరపప్పు చూపించిన, ఇంకొక పప్పు ఏదో చూపించిన, ఇది కందిపప్పు, సరేనా. ఇన్ని సరుకులు ఇచ్చారు ఫ్రెండ్స్. ఆ సరుకులు ఎంతైనా కూడా నేను మామూలు ముచ్చట కాదు, మీరు చెప్తే నమ్ముతారో నమ్మరు, మీరు కొని వాళ్ళ మీద చెప్తున్నారు అనుకోకండి. హెల్ప్ చేసింది హెల్ప్ చేసిరనే చెప్పాలి గర్వంగా. ఇగో కందిపప్పు ఆ రేట్ ఎంత అయిందో చెప్తే అసలు షాక్ అవుతారు ఫ్రెండ్స్. బియ్యం బస్తా వచ్చేసి 1500, 15 18 నాకు తెలియదు. ఇంకో రేటు ఫ్రెండ్స్, పాపం అదే షాప్లో కొని అదే రేటు ఇగో ఇక్కడ రాపిచ్చిర్రు చూడండి. ఎంత అంటే కనిపిస్తుందా?
3280 ఫ్రెండ్స్, 3280. అంత ఘోరంగా అయింది. అంటే బియ్యం బస్తాతో కలిపి 5000. ఇంత మంచి హెల్ప్ చేసిర్రు అసలు. ఆ మేడంకి సార్కి ఎంత కృతజ్ఞత చెప్పినా కూడా చాలా చాలా తక్కువ. Thank you, thank you madam, thank you, thank you sir. మీరు ఎప్పుడు నూరేళ్ళు మమ్మల్ని ఇట్లా దీవిస్తూనే ఉండాలి. మీరు మంచిగా మీ పిల్ల పాపలతో, మీ మనమరాలు మనమలతో మంచిగా మంచిగా సంతోషంగా ఉండాలని నేను వేడుకుంటున్నాను. మాకు ఇంత అసలు నన్ను గుర్తుపట్టి మమ్మల్ని ఆపి మరి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి మాకు ఇట్లా ఇచ్చిందంటే అసలు ఆ మేడానికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా కూడా చాలా తక్కువ. సార్, నేను అక్కడ వీడియో తీయడం మర్చిపోయినా మేడం సార్, దయచేసి నన్ను క్షమించండి. ప్రతి ఒక్కరూ ఇవి ఇంతే ఫ్రెండ్స్, చూసిరు కదా, వాళ్ళు మా కోసం 5000 ఖర్చు పెట్టి మాకు ఇన్ని కొనిచ్చిర్రు బియ్యం బస్తా సరుకులు. చాలా చాలా thank you. ఇట్లా ఇట్లా మేము కూడా ఒక స్థాయిలో నాకు ఒక అవగాహన వచ్చింది, ఉన్నంతలో ఒక నలుగురికి పంచితే అది సంతోషం అని నాకు కూడా ఒక అవగాహన వచ్చింది. నేను కూడా ఒక మంచి స్థాయిలో ఉన్నాక నేను కూడా ఒక మంచి మంచి స్థాయి అంటే నాకు మంచి స్థాయి అని నేను అంటలేను, కొంచెం చిన్నగా చిన్నగా నేను సెటిల్ అయినా సరే నేను కూడా ఒక నలుగురికి సహాయం చేయాలని అనుకుంటున్నాను. మనం ఒక చిన్న సహాయం చేసినంత తృప్తి ఎంతో ఉంటుంది. ఆ మేడం సార్ వాళ్ళు మాకు సహాయం చేసినప్పుడు మేము నవ్వుతుంటే, మేము సంతోషపడుతుంటే వాళ్ళకి ఎక్కలేని సంతోషం, ఎక్కలేని ఆనందం. అసలు మేము ఒకరికి హెల్ప్ చేయడం వల్ల ఇంత ఆనందపడతారా అని వాళ్ళ ఫేస్లో కనిపించింది. మళ్ళీ ఒకసారి thank you madam, thank you sir. చూసిరు కదా ఈ వీడియో, ప్లీజ్ చూసిన వాళ్ళైతే ఎవరు కూడా తప్పుగా అనుకోకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.